Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
అరవై రూపాయలకి చిన్నపిల్లల స్వెటరు, వంద రూపాయలకి పెద్దవాళ్ళ స్వెటర్సు. ఈ చలికాలం చలికోట్లు అని అంటారు మన భాషలో. ఇవి చిన్నపిల్లలు అయితే అరవై రూపాయలు, పెద్దవాళ్ళు అయితే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా లభించడం జరుగుతుంది. అవి ఎక్కడ ఏంటి తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆల్మోస్ట్ చలికాలం మొదలైపోయింది. మరి ఈ చలికాలంలో ఎక్కడ చూసినా కానీ మన రోడ్ సైడ్లో అమ్మటి ఈ రాజస్థాన్ వాళ్ళు ఈ స్వెటర్సు, శాలువాలు, మరి మఫ్లర్స్, మంకీ క్యాప్లు, మరి చిన్నపిల్లల స్వెటర్సు, పెద్ద పిల్లల పెద్దలు పెద్దవాళ్ళ స్వెటర్సు, ఇట్లా హ్యాండ్స్ లేనివి, హ్యాండ్స్తో ఉన్నవి స్వెటర్సు, జాకెట్స్, హ్యాండ్ గ్లౌజెస్, సాక్స్లు ఇవన్నీ కూడా అమ్ముతూ కనబడుతూ ఉంటారు మనకి. ఇవి మనకి హోల్సేల్గా చిన్నపిల్లలు అయితే అరవై రూపాయల నుంచి మొదలవుతాయి ఫ్రెండ్స్. మరి అదే పెద్దవాళ్ళు అయితే వంద రూపాయలకి మనకి హోల్సేల్లో లభించడం అయితే జరుగుతుంది. ఈ అడ్రస్ వచ్చేసి వీడియో లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ రేట్లు ఈ రేట్లు ఏమిటి, మరి ఎంతకు లభిస్తాయి, మరి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి ఈ చిన్న పిల్లల ఈ చలికోట్లు అనేటివి మరి అరవై రూపాయలకి మనకి లభించడం జరుగుతుంది. ఎన్నో రకాలు, దగ్గర దగ్గరగా ఒక ముప్పై నుంచి నలభై రకాల వరకు చిన్నపిల్లలు మోడల్స్ వీళ్ళ వద్ద లభిస్తాయి ఫ్రెండ్స్. అరవై రూపాయలకే మొదలవుతాయి. మరి చిన్నపిల్లలు బేబీ చిన్నపిల్లలు అయితే అవి వంద రూపాయలకి క్యాపు, ప్యాంటు, షర్టు ఇవన్నీ కూడా అంటే స్వెటర్స్ ఇవి లభిస్తాయి ఫ్రెండ్స్. మరిగా పెద్దవాళ్ళవి వచ్చేసి ఈ చలికోట్లు, మరి ఈ స్వెటర్స్ అనేవి మరి వంద రూపాయల నుంచి మొదలైతే మొదలవుతాయి ఫ్రెండ్స్. ఇందులో కూడా ఎన్నో రకాలైనటువంటి అటువంటి కలర్స్, మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఈ జాకెట్స్ అనేవి కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మనకి హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ లోపు ఇవి హోల్సేల్గా అయితే లభించడం జరుగుతుంది. మరి ఇక మంకీ క్యాప్లు కానీ, మామూలుగా కట్టుకునే ఇవి కానీ, మరి మఫ్లర్స్ కానీ, ఈ శాలువాలు కానీ ఇవన్నీ కూడా మనకి ఎయిటీ రూపీస్ నుంచి హోల్సేల్గా లభిస్తాయి ఫ్రెండ్స్. మరి ఇవి కొనుగోలు చేసి మనము ఇవి మార్కెట్ చేయవచ్చు ఫ్రెండ్స్. మరి ఎక్కడైనా చిన్న మన ఊర్లో ఉన్నటువంటి అవుట్స్కట్స్లో అయినా పర్వాలేదు, సెంటర్లో అయినా కానీ ఎక్కడైనా స్థలం చూసుకొని ఈ యొక్క వ్యాపారం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు స్వెటర్స్ చూసినట్టయితే minimum three hundred, four fif five hundred ఈ విధంగా లభిస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చాలా తక్కువ రేట్లు చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు ముందే, అరవై రూపాయల నుంచి చిన్నపిల్లగాలి మొదలేస్తే మరి వంద రూపాయల వరకు చిన్నపిల్లగాలివి మరి పెద్దవాళ్ళవి కూడా వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల లోపే మనకి అనేక రకాలైనటువంటి స్వెటర్స్ ఇవి వస్తాయి. ఇక హ్యాండ్ గ్లౌజులు ఉంటాయి, సాక్స్లు, ఇవి మంకీ క్యాప్లు, ఇలాంటి ఎన్నో రకాలుగా మనకి చలికాలంలో ఎన్ని రకాలైతే యూజ్ చేస్తామో స్వెటర్స్ కానీ మంకీ క్యాప్లు కానీ ఇవి అవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో హోల్సేల్లో సిక్స్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకే మనకు వస్తాయి ఫ్రెండ్స్. ఇవి కొనుగోలు చేసి మనం మార్కెట్ చేసుకోవచ్చు, ఎక్కడైనా షాప్ పెట్టుకునైనా మనం ఇవి సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీరు చూస్తూనే ఉంటారు, ఎక్కడ చూసినా కానీ ఈ రాజస్థాన్ వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల వారు కానీ మన ఏరియాలలో వచ్చి చిన్న టెంట్ లాగా వేసేసి ఇవి సేల్ చేస్తూ ఉంటారు. మీరు చూసే ఉంటారు అక్కడ రేట్లు మరి ఒక్కటి త్రీ హండ్రెడ్ నుంచి five hundred, seven hundred, thousand rupees కూడా చెప్తూ ఉంటారు. ఒకటి చూసారా ఫ్రెండ్స్ ఎంత ఇందులో లాభం ఉందో. మీకు ఈ అడ్రస్ చెప్తాను ఫ్రెండ్స్, ఫోన్ నెంబర్లు ఇస్తాను. ఇవి మన హైదరాబాద్లో బేగం బజార్, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మన హైదరాబాద్లో బేగం బజార్ ఆర్కే ప్లాజా పక్కన ఉంటుంది వీళ్ళ షాపు. ఫోన్ నెంబర్లు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. మరి ఆర్కే ప్లాజా పక్కన బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఈ యొక్క హోల్సేల్ షాప్ అనేది. మరి ఎవరైనా కొనదలుచుకుంటే, హోల్సేల్గా షాప్ పెట్టదలుచుకుంటే వీరి వద్ద, అంటే వీళ్ళ దగ్గర కొనుక్కొని హోల్సేల్గా మనం షాప్ పెట్టుకొని బయట ఎక్కడైనా కానీ ఇవి సేల్ చేసుకోవచ్చు. అదే ఇండివిజువల్గా మన ఇంట్లో వాళ్ళందరికీ కావాలంటే మినిమం సిక్స్ పీసెస్ ఆర్డర్ చేయవలసి ఉంటుంది. మరి సింగిల్ పీస్ అయితే ఇవ్వరు, మినిమం ఒక సిక్స్ పీసెస్ మనం సేల్ చేయాలి. అదే మనం ఒకసారి కొనుగోలు చేసి మనము ఆర్డర్ ద్వారా వీరి వద్ద మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మినిమం మనం ఒకవేళ షాప్ పెట్టాలి అనుకుంటే ఈ మినిమం మూడు వేల రూపాయల నుంచి మనం పర్చేజ్ అంటే కొనవలసి ఉంటుంది. మూడు వేల నుంచి ఎంత కొన్నా కానీ మనకి హోల్సేల్గా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా తక్కువ. మీరు అక్కడికి వెళ్ళి ఒకసారి వీటిని విజిట్ చేసి, అంటే మీరు స్వయంగా చూసి ఈ రేట్లు అనేది మళ్ళీ ఒకసారి పరిశోధించి కనుక్కొని మీరు ఈ యొక్క వ్యాపారం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ యొక్క బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంకొక వ్యాపారం గురించి పూర్తి వివరాలు మరలా వచ్చే వీడియోలో మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.